హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. ఈరోజైతే మంచి హెల్దీ ఆమ్లెట్ అయితే చేసి చూపిస్తా. ఇక్కడైతే క్యారెట్ పొటాటోతోని మనమైతే ఈరోజు ఆమ్లెట్ వేసుకుందాం. ఆ రెసిపీలో పోవడానికి ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్, ఒక హైప్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి అయితే పోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను క్యారెట్, పొటాటోస్, ఎగ్స్. ఇక్కడ పొటాటోస్ని కూడా మంచిగా పీల్ చేసుకొని వాటర్లో అయితే పెట్టేసుకుందాం. ఇక్కడైతే ఫ్లిప్కార్ట్లో నేను ఈ కట్టర్ అయితే తీసుకున్నా. అయితే దీంతో మనం పీల్ చేద్దాం. ఇక్కడ మనమైతే క్యారెట్, కుకుంబర్ ఇలాంటివి మనం మంచిగా పీల్ చేసుకోవచ్చు. సన్నగా లేయర్ లాగా వస్తుంది. ఈ విధంగా మనమైతే ఈ కట్టర్తోని మంచిగా పీల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత సన్నగా గడి చేయడం అయితే మనకు రాదు కాబట్టి ఈ విధంగా కట్టర్ తీసుకుంటే మనకైతే మంచిగా సన్నగా గడి చేసుకోవచ్చు, సన్నగా పీల్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను క్యారెట్ అయితే మంచిగా పీల్ చేసుకున్నా. దాంతో ఇక్కడ పొటాటోస్ కూడా మంచిగా పీల్ చేసుకొని నీళ్ళలో అయితే పెట్టుకున్నా. ఇక్కడైతే ఆమ్లెట్ కోసం నేను 4 ఎగ్స్ తీసుకుంటానా. ఈ విధంగా 4 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో అయితే మనం ఎగ్స్ అయితే వేసుకుందాం. పిల్లలు ఆమ్లెట్ అంటే బాగా ఇష్టం ఉంటుంది, కానీ ప్లేన్ ఆమ్లెట్, ఉల్లిగడ్డలు వేసిన ఆమ్లెట్ అంటే పిల్లలు ఎంత ఎక్కువ ఇష్టపడరు. ఇక్కడ వెజిటేబుల్స్ వేసి చేస్తాను కాబట్టి పిల్లలు కలర్ఫుల్గా ఉండడం వల్ల పిల్లలకు మాత్రం మస్తు నచ్చుతుంది. ఇది లంచ్లో, బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళకు మాత్రం ఇది మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఇక్కడైతే 4 ఎగ్స్ అయితే కొట్టి పోసుకున్నా. ఇక్కడైతే మంచిగా కలుపుకుంటానా. కలుపుకున్న తర్వాత ఇలా మీకు నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి యాడ్ చేయండి, లేదనుకుంటే మీరు మిర్చి పౌడర్ కానీ మిరియాల పౌడర్ కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా 2 నుంచి 3 పచ్చిమిర్చి అయితే మంచిగా సన్నగా కడిగేసుకుంటానా. కడిగేసుకున్న పచ్చిమిర్చి బౌల్ అయితే వేసుకుందాం. దాని తర్వాత ఉప్పు సరిపడా. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. ఇక్కడ ప్యాన్ అనేది కోటింగ్ పోవడం వల్ల ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కానీ ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ మంచిగా కోటింగ్ పోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఆమ్లెట్. ఈ విధంగా వేడైన తర్వాత మనము పీల్ చేసుకున్న పొటాటో, దాంతోపాటు క్యారెట్, ఇవి రెండు కూడా ఈక్వల్ లెవెల్లో వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్, పొటాటో కాకుండా వేరే వెజిటేబుల్స్ కూడా మీరు పీల్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా కలర్ఫుల్గా మంచిగా కనబడుతుంది. అంతేకాకుండా పిల్లలకు కూడా నచ్చుతుంది. ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఆమ్లెట్ కోసం రెడీ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ బ్యాటర్ కూడా దీని మీద వేసేసుకుందాం. ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే నాన్ స్టిక్ ప్యాన్ కోటింగ్ పోయింది కాబట్టి నాకు కొంచెం తీయడం ఇబ్బంది అయింది. ఈ విధంగా మనం ఆమ్లెట్ అంతా కూడా మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం.
ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనమైతే ఆమ్లెట్ వేసుకోవడమే. ఈజీగా ఉంటుంది, కానీ టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది. మీ పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. పిల్లలకు లంచ్లో కూడా ఇవ్వచ్చు, పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా మొత్తం ఎగ్స్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అయితే నేను అంచులకైతే వేసుకుంటాను. ఒకవేళ మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేయొచ్చు. ఒకవేళ మంచి నాన్ స్టిక్ ప్యాన్ అయితే మీకు అసలు ఆయిల్ కూడా అవసరమే లేదు. ఇది కొద్దిగా కోటింగ్ పోవడం వల్ల ఆమ్లెట్ అనేది ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాల్సి వచ్చింది. దాంతోపాటు ఆమ్లెట్ తీసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఇక్కడైతే మంచిగా ఫ్లఫీగా అయితే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. Potato carrot omelette. ఈ విధంగా మనమైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ కొద్దిగా కోటింగ్ పోవడం వల్ల కొంచెం కష్టమైంది. కాబట్టి మీరు ఆమ్లెట్ వేయాలనుకుంటే ఖచ్చితంగా మంచి ప్యాన్, నాన్ స్టిక్ ప్యాన్ ఉన్నది మాత్రం యూజ్ చేయండి. ఇక్కడైతే రెండు వైపులా మంచిగా ఆమ్లెట్ అయితే కాల్చుకుందాం. ఈ విధంగా మనకైతే వెజ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనమైతే ఒక ప్లేట్ తీసుకొని దాన్ని టర్న్ చేసుకొని మనమైతే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్యాన్ను టర్న్ చేసేసి మనమైతే రెడీ చేసుకొని పెట్టేసుకుందాం. అయితే ఎంత ఎమ్మిగా కనబడుతుందో అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని కచప్తో సర్వ్ చేసుకొని ఇవ్వచ్చు పిల్లలకు, లేదనుకుంటే ఉట్టికి కూడా తినచ్చు. ఎందుకంటే మనం ఇలా ఆల్రెడీ ఉప్పు కారాలు వేసినాం కాబట్టి టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా నేను కారం అయితే వేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే పాస్తా మసాలా పౌడర్ లాంటివి, కొంచెం స్పైసీ కోసం మిరియాల పౌడర్ లాంటివి యాడ్ చేయొచ్చు. ఇవి రెడీ అయిన ఈ ఆమ్లెట్ను మనం 4 పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇక్కడ 4 ఎగ్స్ యూజ్ చేయడం వల్ల మనకి హెవీ అవుతుంది కాబట్టి 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటే 4 మెంబర్స్ తినేలాగా మనకైతే ఫుల్ హెవీ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్కి అయితే. అందుకే ఇది లంచ్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ కూడా తీసుకోవచ్చు. ఎంతో హెల్తీగా ఉండే వెజిటేబుల్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా, ఈ ఆమ్లెట్ కూడా మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. మరిన్ని రెసిపీస్ కోసం బెల్ గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ విధంగా కచప్తో తీసుకుంటే ఎంతో ఎమ్మిగా ఉండే మనకైతే వెజ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.